హాయ్ అందరికీ. ఇది జ్యోతి అనే సిస్టర్ కోసం అండి. ఇది తను చాలా రిక్వెస్టెడ్గా లాంగ్ హారం అనేది పిక్ అన్న పోస్ట్ చేయండి, లేకపోతే క్లియర్గా అన్న చూపించమని అడిగింది. దానికోసం ఇది నేను ఆల్రెడీ నావి 4 నెక్లెస్లు అనే వీడియోలో ఈ లాంగ్ హారం ఉంది. అందులో ఆ వీడియో కింద చాలా కామెంట్స్ వచ్చాయండి. అంటే కమ్యూనిటీ పోస్ట్ పెట్టండి, ఎప్పుడు పెడతారు, ఈ నగ తీసి పెట్టండి, ఈ నగ తీసి పెట్టండి అని. అప్పటికి నేను కమ్యూనిటీలో పోస్ట్ చేశాను అవి, కానీ లాంగ్ హారం అనేది పెట్టలేదు. చాలామంది రిక్వెస్టెడ్గా అడుగుతున్నారు, అందుకోసం పర్టికులర్గా ఈ వీడియో. ఇది బ్యాంక్లో ఉంది, అంటే లాకర్లో ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళి అది పనిగా బయటికి తీసి ఆ అమ్మాయి కోసం, ఆ అమ్మాయి నాకు చాలా రిక్వెస్టెడ్గా పెట్టింది మెసేజ్, ఒక 3-4 మెసేజెస్ పెట్టింది. అందుకోసం తన కోసం ఈ వీడియో. ఇది నాది 20 ఇయర్స్ బ్యాక్దండి ఈ నగ. అంటే నా పెళ్ళై 15 ఇయర్స్, అంతకుముందు 5 ఇయర్స్ ముందు తీసుకున్న నగ ఇది. దీనిలో స్టోన్స్ తక్కువ ఉంటాయి, మోడల్ కూడా చాలా సింపుల్గా నీట్గా ఉంటుందండి. ఇది లుక్ కూడా చాలా బాగుంటుంది. తన కోసం పర్టికులర్గా ఈ వీడియో. ఇది స్క్రీన్ షాట్ కొడుతున్నా కూడా రావట్లేదు అక్క అని చెప్పి మెసేజ్ పెట్టి, అందుకోసం మా వారిని పంపించి లాకర్లోంచి బయటకు తీసి అక్కడే మళ్ళీ ఈ వీడియో తీపిచ్చి మళ్ళీ లోపల పెట్టేసి వచ్చేసాము. అంటే గోల్డ్ ఇంట్లో పెట్టుకునే పరిస్థితి లేదు కదా ఇప్పుడు, అందుకోసం ప్రతిదీ లాకర్లోనే ఉంటాయి నావి. కాకపోతే తన కోసం, కానీ తనకి తీయడం క్లారిటీ రాలేదు మా వారికి, పాపం ఎప్పుడు ఇట్లా తీసేది లేదు కదా, అందుకోసం ఈ విధంగా వీడియో తీశారు. దగ్గరగా చూపిస్తున్నాను ఇది వీలైనంత వరకు. లాస్ట్లో తను తీసిన పిక్స్ కూడా యాడ్ చేస్తున్నాను. ఆ అమ్మాయి ఇంత రిక్వెస్టెడ్గా అడిగింది కాబట్టి అది పనిగా ఈ వీడియో అనేది తీశాను. కొంతమంది కావాలనే నెగిటివ్ కామెంట్స్ పెడతారు, అబ్బా మీకుంది కదా చూపించుకుందామా అని. అట్లా ఏం కాదండి. ఇప్పుడు నేనైనా ఏదైనా గోల్డ్ చేయించుకోవాలంటే ఫస్ట్ యూట్యూబ్ వీడియోస్, పింట్రెస్ట్ ఇదంతా చెక్ చేసుకొని చేయించుకుంటాను. అదే విధంగా అనుకోవచ్చు కదా. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి.